హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు ఎప్పుడు, శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వచ్చాయి, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం ఆ రోజు కుదరని వారు మరి ఎప్పుడు చేసుకోవాలి, అలాగే శ్రావణ మాసంలో ముఖ్య పండగలు ఎప్పుడెప్పుడు వచ్చాయో తెలుసుకుందామండి ఈ వీడియోలో. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రవణ నక్షత్రంతో కూడుకున్న మాసం. శ్రవణ నక్షత్రం అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కనుకనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. అందుకే ఈ మాసంలో మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటాం. అలాగే గృహప్రవేశాల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఎలాంటి శుభకార్యాల కోసమైనా ఎంతో విశిష్టమైన మాసం ఈ శ్రావణ మాసం. అలాంటి శ్రావణ మాసంలో జరుపుకోవాల్సిన పండుగలు, ముఖ్య తిథుల గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. అయితే ఈ 2024 సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసుకుందాము. sravana masam 2024 సంవత్సరంలో 5వ తారీఖున ప్రారంభమవుతుందండి. ఆగస్టు 5వ తారీఖున ఈ 2024 సంవత్సరంలో శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఎప్పుడు ముగుస్తుంది అంటే సెప్టెంబర్ 3 మంగళవారం అమావాస్యతో ముగుస్తుందండి ఈ శ్రావణ మాసం. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయో తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయండి. మొదటి శుక్రవారం వచ్చేసి 2024 సంవత్సరం ఆగస్టు 9వ తారీఖు వచ్చిందండి. ఆ రోజు పంచమి తిథి ఉంది. అలాగే రెండవ శుక్రవారం వచ్చేసి ఆగస్టు 16వ తేదీ ఏకాదశి తిథి ఉందండి ఆ రోజు. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకుంటూ ఉంటాం. ఇక మూడవ శుక్రవారం వచ్చేసి ఆగస్టు 23వ తారీఖు ఉందండి. ఈరోజు చవితి తిథి అనేది ఉంది. ఇక శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం వచ్చేసి ఆగస్టు 30వ తారీఖు ఉందండి. ఆ రోజు ద్వాదశి తిథితో కూడుకుంది. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వచ్చాయో మనం తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో 4 మంగళవారాలు వచ్చాయండి ఈ సంవత్సరం. మొదటి మంగళవారం వచ్చేసి ఆగస్టు 6వ తారీఖు అండి, 2024 సంవత్సరం. ఈరోజు విదియ తిథి కూడుకొని ఉంది. ఇంకా రెండవ మంగళవారం వచ్చేసి ఆగస్టు 13వ తారీఖు అండి, నవమి తిథి కూడుకొని ఉంది. ఇంకా మూడవ శ్రావణ మంగళవారం వచ్చేసి ఆగస్టు 20వ తారీఖు పాడ్యమి తిథి కూడుకొని ఉంది. ఇంకా ఆఖరి శ్రావణ మంగళవారం వచ్చేసి ఆగస్టు 27వ తారీఖు అష్టమి తిథి అనేది కూడుకొని ఉంది. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే సెప్టెంబర్ 3వ తారీఖు మంగళవారంతో కూడి వచ్చింది కదండి, అది కూడా శ్రావణ మంగళవారం కిందనే లెక్క అవుతుందా అంటే అది లెక్క కాదండి. ఆ రోజు అమావాస్య తిథితో కూడుకుంది కాబట్టి ఆ మంగళవారాన్ని మనం అమావాస్య కిందనే లెక్కించుకోవాలన్నమాట.
శ్రావణ మాసంలో ఈ సంవత్సరం మనకి 4 మంగళవారాలు వచ్చాయి. ఇప్పుడు మనం మంగళగౌరి వ్రతం చేసుకునేవారు ఈ శ్రావణ మాసంలో 4 మంగళవారాలు మాత్రమే మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చండి. ఇక శ్రావణ శుక్రవార పూజ చేసుకునేవారు 4 శుక్రవారాలు ఉన్నాయండి. అప్పుడు మీరు ఆ లక్ష్మీదేవిని ఆరాధించవచ్చు అనమాట. ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతం రోజు పూజా సమయాలు అయితే తెలుసుకుందామండి. 2024వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ శుక్రవారం నాడు ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు శుభ సమయాలు అయితే ఉన్నాయండి. ఈరోజు ఏకాదశి తిథి ఉంది. ఈ టైంలోనే మనం కలశస్థాపన చేసుకోవడానికి ప్రయత్నించాలండి. అలాగే లక్ష్మీదేవికి దీపారాధన ఈ టైంలో చేసుకోవడానికి ప్రయత్నించాలి. అయితే ఇప్పుడు మనం ఉదయం పూజా టైం అయితే తెలుసుకుందామండి. ఉదయం పూజా టైము వచ్చేసి 5 గంటల నుండి 8 గంటల 25 నిమిషాల వరకు ఉందండి. ఎవరైతే ఉదయం పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఈ టైంలో చేసుకోవచ్చండి. అలాగే ఉదయం 8 గంటల లోపల మా పూజ కంప్లీట్ అవ్వలేదండి, మేము అంత లోపల స్టార్ట్ చేసుకోలేము అనుకునేవారు మధ్యాహ్నం 12 గంటల లోపల పూజ అనేది కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక సాయంత్రం పూజ సమయాలు వచ్చేసి 4 గంటల 31 నిమిషాల నుండి రాత్రి 8 గంటల 3 నిమిషాల వరకు అయితే ఉందండి. ఇక మీరు సాయంకాలం వాయనాలు ఇచ్చే సమయం అయితే ఈ సమయంలో ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకుందామండి. మనకి శ్రావణ మాసంలో నాగుల చవితి వచ్చేసి ఆగస్టు 8వ తారీఖు వచ్చిందండి 2024 సంవత్సరంలో. ఇక నాగుల పంచమి వచ్చేసి ఆగస్టు 9వ తారీఖు వచ్చింది. దీనిని గరుడ పంచమి అని కూడా అంటారు. ఇక రాఖీ పూర్ణిమ ఎప్పుడు వచ్చిందంటే ఈ సంవత్సరంలో ఆగస్టు 19వ తారీఖు వచ్చిందండి. అలాగే సంకష్టహార చతుర్థి వచ్చేసి 22వ తారీఖు వచ్చిందండి, ఆగస్టు 22వ తారీఖు 2024 సంవత్సరంలో. ఇక కృష్ణాష్టమి వచ్చేసి ఆగస్టు 27వ తారీఖు వచ్చిందండి 2024 సంవత్సరంలో. ఇవండి ఈ శ్రావణ మాసం ముఖ్యమైన తిథులు, పండుగలు, అలాగే వరలక్ష్మి వ్రతం పూజ సమయాలు, ఇలాంటి అన్ని విషయాల గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.